Hi, hello, నమస్తే. Welcome to Rooplaxmi Handloom viewers. So festival season సందర్భంగా మనము మన దగ్గర ఉన్న కొన్ని శారీస్ని ఫోర్ డబల్ ఫోర్ నైంటీ నైన్కే పెడుతున్నామండి. లైక్ ఈ Sarees అన్నీ కూడా ఏంటంటే జస్ట్ ఫోర్ నైంటీ నైన్ రూపీస్కే వచ్చేస్తున్నాయి అన్నమాట. ఎవరైనా బుక్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళు వెంటనే మన వాట్సాప్ నెంబర్కి అయితే బుక్ చేసేసుకోవచ్చు. స్టోర్ విజిట్ వచ్చేసి మనది L P T market L B నగర్లో ఉంటుందండి. మన దగ్గర actually one dub one ninety nine sarees కూడా స్టార్ట్ చేసాము. అవి అయిపోయాయి కూడా ఆబ్వియస్లీ, ఎందుకంటే మనం ఆఫర్ పెడుతున్నప్పుడు చాలా మంచి రెస్పాన్స్ అయితే వస్తుంది కదా. సో that దాని తర్వాత మళ్ళీ ఫోర్ నైంటీ నైన్ రూపీస్ది పెట్టాము అండ్ నైన్ నైంటీ నైన్ రూపీస్ది కూడా పెట్టాము. సో నైన్ నైంటీ నైన్ రూపీస్వి కూడా ఉన్నాయండి, అవి కూడా చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో. సో ఫోర్ నైంటీ నైన్ sarees వచ్చేసి ఇలా చక్కగా డైలీ వేర్ యూజ్ చేసుకునే విధంగా మంచి జార్జెట్ Sarees అండి. దీంట్లో ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి. ఎవరికైనా కావాలనుకుంటే మాత్రం వెంటనే మీరు స్టోర్ విజిట్ చేయొచ్చు, లేదనుకుంటే మన షా అంటే మన వాట్సాప్ నెంబర్కి మీరు బుక్ చేసుకోవడం బుక్ చేసుకోవచ్చు అనమాట కాల్ చేసి. సో మీకు నచ్చిన కలర్స్ ఏదైనా ఉంటే స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి అయితే సెండ్ చేయండి. ఇవన్నీ కూడా just four ninety nine rupees sarees. ఎవరైనా డెలివరీకి యూజ్ చేసుకోవాలన్నా, జర్నీ పరంగా సాఫ్ట్గా ఉండాలి అనుకుంటే మాత్రం పర్ఫెక్ట్గా సెట్ అయిపోతాయి అనమాట Sarees అన్నీ. డిఫరెంట్ Sarees ఉన్నాయి చెప్పాలంటే. సో ఇవి కూడా ఫోర్ నైంటీ నైన్ రూపీస్కి అట్లా వచ్చేస్తున్నాయి అనమాట. సో ఈ Sarees అన్నీ కూడా just for four ninety nine rupees. So వెంటనే మీరైతే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే చెక్అవుట్ చేయండి. Thank you.